మనిషికి కడుపులు బాధలు వస్తాయి ఎవరైనా తిరిగేటప్పుడు ఆఫీసులో మరి వారం.
ఎన్ని రోజులు తిరుగుతాం సార్? పొద్దున్న లేచే పనికి పోతే రోజు
మన మన
అదెల్లా పర్లేదు, సెట్ కొని
ఎందుకు పెట్టినావంటే
మన కొని పెట్టినది ఇచ్చబెట్టాయా?
పెట్టేది తహసీల్దార్ వచ్చిన తర్వాత అడుగు.
కొని పెట్టినది ఇచ్చబెట్టు.
నువ్వు నా సంతకం ఎందుకు పెట్టినావు?
దొంగ సంతకం ఎందుకు పెట్టినావు?
తహసీల్దార్
తహసీల్దార్తో పనిలే. నేను ఇంగ్లీష్లో చేస్తా
దొంగ సంతకం ఎందుకు పెట్టినావు?
తహసీల్దార్ వచ్చిన తర్వాత అడగవయ్యా, ఏదో నాకు సంబంధం లేదు.
సంతకం, తెలుగులో సంతకం అంటే నేను కోర్టుకు రావాలంటే ఇంగ్లీష్లో చేస్తా సంతకం, తెలుగులో ఎందుకు రాస్తావు?
నాదేవంతో పెట్టించినాడా అని
తహసీల్దార్ వచ్చిన
అది తహసీల్దార్ పెట్టమని
అడగండి.
తర్వాత అడుగు.
చెప్పినాడా సంతకము?
శేఖర్తో పెట్టించినాడా అని అడగండి.
తహసీల్దార్ వచ్చిన తర్వాత అడుగు.
తహసీల్దార్ నీ
తులసి స్వామితో పెట్టించినాడా
తహసీల్దార్ వచ్చినాక
తహసీల్దార్కి
అని అడగండి.
అడుగు.
ఇచ్చినాడా, నీకు ఇచ్చినాడా? ఇది తహసీల్దార్ అది ఎలా మాట్లాడకు కదా.
తహసీల్దార్ వచ్చిన తర్వాత అడగవయ్యా. ఇవెల్లా నాకు అవసరం అంతని కాదు, ఆ సంతకం నాది
ఈ సంతకము నీ
సంతకాలు ఎందుకు పెట్టినావంటే,
కాదు.
ఈ సంతకాలు నువ్వు ఎందుకు పెట్టినావు?
ఇవెల్లా ఇవెల్లా ఏం లేదు, తహసీల్దార్ వచ్చినాక అడుగు అంతే.
దొంగ సంతకాలు ఎందుకు పెట్టినావని అడుగుతున్నాం అంతే.
అవెల్లా పర్లేదు, మీరే కొన్ని చేయలేదు, మీరు సొంతం పెట్టేది మీరు.
యాదే నువ్వు ఫారం నీదే కావచ్చు,
నీకు అర్థం
కానీ
ఈ సంతకం ఎవరిది
కావడంలే.
కానీ నువ్వు పాస్బుక్ అప్లై చేసినా అప్లై కానీ నాకు తహసీల్దార్ వచ్చిన తర్వాత మాట్లాడాలి.
అంటే యాభై చెప్పాడన్నారా?
అర్థమైంది?
నువ్వు దొంగ సంతకాలు ఎందుకు పెట్టినావని అడుగుతున్నాం.
మాకు వెళ్ళలేదు, తహసీల్దార్ వచ్చినాక అడుగు అది.
నీకు ఉండు.
మళ్ళీ చలానా కట్టాలని వస్తున్నాం అన్నమాట. ఎన్ని మాటలను చలానాలు కడతాం? మళ్ళీ చలానా కట్టాలని వస్తున్నాం అన్నమాట. ఎన్ని మాటలను చలానాలు కడతాం? అది బనగానపల్లి మండలం సార్, పల్లాపురం గ్రామం.
ఇక్కడ చూసి
బనగానపల్లి మండలం పల్లాపురం గ్రామం. మాకు పల్లాపురంలో రెండు ఎకరాల ఎనభై సెంట్లు పొలం ఉండే. నా కొడుకు రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత పాస్బుక్ నా కొడుకు అప్లై చేసినారు పోయిన నెల రెండో తారీఖు. రెండో తారీఖు అప్లై చేస్తే నెల రోజుల నుండి ఇంతవరకు పాస్బుక్ ఇవ్వలేదు. ఆఫీసులో ఖర్చులు కానీ ఇరవై వేలు డబ్బులు డిమాండ్ చేసినాడు
ఎవరు?
ఎవరు డిమాండ్ చేసింది?
వీఆర్ఓ
ఏం పేరు?
ఏం పేరు?
నాగేశ్వరరావు.
ఎక్కడ, ఏ ఊరికి వీఆర్ఓ?
వెంకటాపురానికి వీఆర్ఓ, పల్లాపురానికి వీఆర్ఓ. ఇరవై వేలు ఇచ్చేంత వరకు చేయనని దాన్ని ఇప్పుడు ఏం చేసినాడంటే సుక్కల భూమి కిందనే రిజెక్ట్ చేసినాడు సార్, డబ్బులు ఇవ్వనని. మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అన్నీ పెట్టినాం. అదే సర్వే నెంబర్కు ఐదు బై రెండు సర్వే నెంబర్కు మా అన్న కొడుకు అదే సర్వే నెంబర్లో పాస్బుక్ ఇచ్చినారు. అది ఆన్ ఆన్లైన్లో అయ్యింది, అన్నీ అయినాయి. మా దానికి ఎందుకు కాదు సార్? డబ్బులు ఇవ్వలేదని కదా ఈ విధంగా రైతులను గోడాడిస్తుండేది. ఇతని ఎమ్మడే సస్పెండ్ చేయడమా, జైలు పంపించడమే చేయాలి సార్. ఇట్లా లేకపోతే చాలా అందులో అదే ఒకటి సార్,
ఏ- ఏం చేశాను దాంట్లో? ఫోర్జరీ చేశాను ఏమన్నా?
దీనిలో వచ్చేసి తన
సంతకాలు ఊర్లో విజిట్ చేసినాము అని విజిట్ చేసిన వాళ్ళవి దొంగ సంతకాలు పెట్టారు.
డిక్లరేషన్
దాంట్లో
మీదేది సంతకం అందులో?
సర్టిఫికెట్లు అన్ని దొంగ సంతకాలు చేశాడు.
దాంట్లో నా కొడుకు నేను పాస్బుక్ అప్లై చేస్తే నేను సంతకం చేసినట్టు అది రిజెక్ట్ చేయని నేను పెట్టినట్టు నా పేరు బి శేఖర్ అని తెలుగులో మెడిసిన్ చేసినాడు.
ఏ పేరు మీది అందులో?
నేను తెలుగులో అసలు చేయను సంతకం, నేను ఇంగ్లీష్లో చదువుతాను, నేను ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుకునే కాబట్టి. ఇది ఎందుకు చేసినావు అని అంటే అదెల్లా నీకు అనవసరం అయ్యా, అదెల్లా నీకు అనవసరం, తహసీల్దార్ని అడుగు, ఎంఆర్ఓని అడుగు అంటాడు.
తహసీల్దార్ సార్తో మాట్లాడండి అంటున్నాడు.
నేను అప్లికేషన్ ఇచ్చినది నీకు కదా, నిన్ను అడుగుతా.
ఎవరు ఫోర్జరీ చేసిన? ఎవరు సంతకాన్ని ఫోర్జరీ చేసిన?
నాగేశ్వరరావు. ఈ నలుగురు ఫోర్ జీరోనే సార్, ఫోర్ జీరో చేసి వీఆర్ఓ, వీఆర్ఓ వెంకటాపురం వీఆర్ఓ.
ఎవరు నాగేశ్వరరావు? ఎవరు?
అది.
సంతకాలు ఫోర్జరీ చేసినట్టుగా అందరు.
ఫోర్జరీ ఇట్లా ఎంతమంది చేసి ఎంత సంపాదించినాడో ఇతన్ని ఎమ్మడే సస్పెండ్ చేయాలి సార్ ఉద్యోగం నుండి. ఆల్చెం పెట్టదు. మేము ఇది తెగకపోతే ఎమ్మడే మినిస్టర్ దగ్గరికి కూడా పోవాలనుకున్నాము. మా కొడుకు వచ్చినాడు మినిస్టర్తో కలసాలని. ఈరోజు మినిస్టర్ లేడు కాబట్టి మేము ఊరుకున్నాం.
Okay.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.